హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. ఈరోజు వీడియో ప్రస్తుతం ఎమ్మెల్సీ ఎలక్షన్లలో కావచ్చు, ఏదైనా ఎలక్షన్లలో కావచ్చు, ఓటు వేస్తున్నారు కానీ వృధా అవుతుంది మన ఓటు. ఎందుకు వృధా అవుతుంది? మళ్ళీ నార్మల్ ఎలక్షన్లో ఏదైతే ఓటు వేస్తామో ఆ దానికి ఈ దానికి తేడా. ఆ ఎలక్షన్లలో ఓటు వృధా అయింది అని అంటే తెలియని వాళ్ళు ఓటు వేస్తున్నారంటే దానికి ఒక అర్థం ఉంది. కానీ ప్రస్తుతం ఉన్నటువంటి election M L C election, graduated election, టీచర్ల యొక్క ఎలక్షన్, ప్రతిసారి ఎలక్షన్ అప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్ అప్పుడు కొన్ని వందల ఓట్లు వృధా అవుతున్నాయి. మీరు ఓటు వేస్తున్నారు కానీ అది చెల్లుబాటు అవుతలేదు. అందుకు దానికి కారణం ఏంది, దాని గురించి కొందరికి తెలియకపోవచ్చు, తెలిసినా కొన్ని తప్పుదాలు అంటే అనుకోకుండా జరుగుతున్నాయి, వాటి గురించి కావచ్చు. ఈ వీడియో వాళ్ళ గురించే. దయచేసి ఈ వీడియోని జాగ్రత్తగా గమనించండి. ఈ వీడియో వల్ల మీరు కొద్ది నేర్చుకుంటారని నేను అనుకుంటున్నా. ఓటు అన్నది మనం వేసేది వృధా కావద్దు కాబట్టి ఆ ఓటు గురించి చెప్తున్నాను. దయచేసి ఒకసారి జాగ్రత్తగా వినండి. మీరు ఏదైతే పెన్ తీసుకొని వెళ్తారో దయచేసి మీ పెన్ను మీరు వాడకూడదు. మీరు ఎక్కడైతే ఓటు వేయడానికి వెళ్తారో అక్కడనే వాళ్ళు మీకు వైలెట్ కలర్లో ఉన్నటువంటి పెన్ను వాళ్ళు మీకు ఇవ్వడం జరుగుతుంది. దయచేసి జా జాగ్రత్తగా గమనించండి. మీ పెన్ను ఉన్నా మీరు తీసుకెళ్ళకండి, అక్కడ ఉన్నా కూడా జేబులో నుంచండి. వాళ్ళు వైలెట్ కలర్ పెన్ను ఇస్తారు, ఆ పెన్ను మాత్రమే వాడాలి. మళ్ళీ అందరికీ ఒకే నంబర్ వేయకూడదు, దీని గురించి కూడా నేను చెప్తా. ఇంగ్లీష్లో కూడా రాయకూడదు, ఖాళీ పేపర్ ఇవ్వకూడదు. ఇక్కడ ఉంటున్నది కదా, ఒకసారి చూసుకోండి. దాదాపు ఇట్లనే ఉంటుంది. ఒకటో నంబరు, ఇక్కడ పేరు, బలపరిచిన వ్యక్తి, అతని యొక్క పేరు, అతని యొక్క ఫోటో ఉంటుంది. ఇక్కడ ఖాళీ స్థలం ఉంటుంది. ఆ ఖాళీ స్థలంలో మనం ఏం చేయాలంటే, ఇదే నమూనా పేపర్. మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత మెంబర్స్ ఎందరన్నా ఉండొచ్చు, కానీ దాదాపు పేపర్ ఇదే ఇలాంటిదే ఉంటుంది. అది ఏదైతే ఉంటుందో ఇక్కడ వన్ నంబర్లో మనం ఎవరికైతే ఓటు వేయాలనుకుంటున్నామో వాళ్ళ యొక్క పేరు ఇక్కడ ఉంటుంది, వాళ్ళ ఫోటో ఇక్కడ ఉంటుంది. ఒకవేళ మనం ఇప్పుడు బీజేపీ అభ్యర్థికి వేయాలని ఉంటే ఇక్కడ బీజేపీ బలపరిచిన అభ్యర్థి అని చెప్పేసి ఇప్పుడు ఏదైతే ఎమ్మెల్సీ ఎలక్షన్ వాళ్ళ పేర్లు ఉంటాయి. మల్కా కొమరయ్య గారు కావచ్చు, లేకపోతే అంజిరెడ్డి గారు కావచ్చు, ఇక్కడ పేరు ఉంటుంది. దయచేసి ఇది రెండు ఎలక్షన్లకు సంబంధించింది కాబట్టి ఇద్దరు గురించి చెప్తున్నా. వన్ మాత్రమే రాయాలి, ఈ వన్ మాత్రమే రాయాలి. మీరు కొందరు ఏం చేస్తారంటే దీన్ని ఇట్లా దిద్దడము, ఇట్లా వేయడం, ఓన్లీ ఇవేం దిద్దకూడదు. ఇక్కడ సంతకం కూడా చేయకూడదు. కొందరు ఏం చేస్తారంటే ఇట్లా సంతకం చేస్తారు, సంతకం కూడా చేయకూడదు. రాయాల్సింది ఓన్లీ వన్. ఒకవేళ మనము ఇక్కడ మనకి ఏదైతే ఫస్ట్ బ్లాంక్ ఇస్తారో ఇక్కడ వన్ రాసిన తర్వాత దీనిపైన ఇట్లా రౌండ్ పెట్టకూడదు, ఇక్కడ చుక్క పెట్టకూడదు, ఖచ్చితంగా ఇట్లా దిద్దకూడదు. ఒకవేళ ఏదైతే రాసిన తర్వాత వన్ రాస్తారు, వన్ రాసిన తర్వాత డాట్ పెట్టకూడదు. గమనించండి, ఖచ్చితంగా కొందరు ఏం చేస్తున్నారంటే దాదాపు పాత వాళ్ళు ఓఎన్ఈ వన్ రాయడం, ఇది ఏదైతే ఉందో ఇక్కడ ఓఎన్ఈ వన్ అని రాయడం లేదా సిగ్నేచర్ చేయడం ఇట్లాంటివి చేస్తున్నారు. మళ్ళీ ఇంకో తప్పిదం ఏం చేయకూడదంటే గమనించాలి ఖచ్చితంగా. ఇది ఇక్కడ వన్ రాసి ఇంకొక అభ్యర్థికి కూడా వన్ రాస్తారు, లేదా ఇక్కడ వన్ రాసి ఇక్కడ టూ రాసి ఇంకొక అభ్యర్థికి ఇక్కడ టూ కూడా రాయకూడదు. ఇలాంటిది ఇక్కడ రాయకూడదు, ఇలా టూ కూడా రాయకూడదు. దయచేసి గమనించాలి, ఖచ్చితంగా ఇవి పాటిస్తేనే మన ఓటు చెల్లుతుంది. ఇంకో విషయం ఏంటంటే ఖాళీ పేపర్ కూడా ఇవ్వకూడదు. ఏదైతే ఉంటుందో ఇట్లా ఖాళీ పేపర్ మనకు అక్కడికి వెళ్ళిన తర్వాత మాకు అభ్యర్థి నచ్చలేదనో ఏదో ఇంకో కారణం వల్లనో ఖాళీ పేపర్ కూడా ఇవ్వకూడదు. సంతకం వేలి ముద్ర కూడా పెట్టకూడదు. ఇంటూ మార్కులు మీకు నచ్చలేదు, ఒక వ్యక్తి నచ్చకపోతే ఇట్లా ఇంటూ మార్క్ కానీ రైట్ మార్క్ కానీ అవి కూడా వేయకూడదు. దయచేసి ఇది జాగ్రత్తగా గమనించండి. ఇది ఈ పేపర్ వేసిన తర్వాత దీన్ని ఎలాగైతే వాళ్ళు బయట చెప్తారు మనకు, ఈ పేపర్ని ఇలాగే ఫోల్డ్ చేయండి అని, దయచేసి ఆ ఫోల్డ్ చేసే విధానం కూడా ఖచ్చితంగా అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళని అడగండి మీకు తెలియకపోతే. ఒకవేళ మీరు ఇది చేసిండ్రు, మీరు అనుకోకుండా సంతకం పెట్టేసిండ్రు, లేదా మీరు అనుకోకుండా వన్ రాసిండ్రు, రాసిన తర్వాత ఇది లైట్గా ఇట్లా పడ్డది, నేను అలవాటులో పొరపాటుగా ఇట్లా చేసుకున్నా అని అనుకొని మళ్ళీ దీన్ని దిద్దడానికి ఇట్లా దిద్దకండి దయచేసి. ఈ దిద్దినా ఈ ఓటు చెల్లుబాటు కాదు. అందుకే ఒకవేళ మీరు అనుకోకుండా ఇలా డాట్స్ పడ్డా ఏదన్నా పడ్డా అక్కడ ఉన్నటువంటి వ్యక్తులకు చెప్పి, అక్కడ ఉన్న వాళ్ళకి చెప్పి వేరే పేపర్ తీసుకొని మళ్ళీ వేరేది చేసుకోవచ్చు. మరో ముఖ్యమైన విషయం, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇక్కడ బీజేపీ అభ్యర్థి ఉన్నాడు, ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థి, ఇంకా ఎక్స్ట్రా ఎక్సెట్రా ఎవరో ఉన్నారు. ఒకవేళ మీరు బీజేపీ అభ్యర్థికి వన్ వేసి వేరే వాళ్ళకి ఇంకెవరికైనా వేయాలా అని మీరు అనుకుంటే సెకండ్ ప్రాధాన్యత ఓటు అంటారు. అంటే మనం ఫస్ట్ ఒక అభ్యర్థి మనకు నచ్చిన తర్వాత ఈయన తర్వాత ఇంకొక, అట్లా మనం నాలుగు ఓట్లు వేయచ్చు, ఒకటి లేదా రెండు లేదా మూడు నాలుగు. ఇది ఎందుకంటే ప్రాధాన్యత ఓటు అంటే ఒకరు తర్వాత ఒకరు ఏదైతే ఓట్లు ఉంటాయో ఫిఫ్టీ పర్సెంట్కు పైన వచ్చి ఆయన ఒకవేళ అంతకంటే ఎక్కువ ఓట్లు వస్తేనే ఆయన ఆయనని విజేతగా గుర్తిస్తారు. అంతకంటే తక్కువ వస్తే కిందున్న వాళ్ళని ఏం చేస్తారంటే మీరు ఇచ్చిన ప్రాధాన్యత ఓట్లని కూడా కలుపుతారు. కాబట్టి ఒకవేళ నేను చెప్పేది ఏంటంటే బీజేపీకి సంబంధించిన వ్యక్తికి మీరు ఓటేసినప్పుడు ఆ ఓటు వేసిన తర్వాత మీరు ఇంకా ఒక ఓటు వెయ్యాలని అనుకున్నా, లేదు ఈ అభ్యర్థి తర్వాత ఈ అభ్యర్థి నచ్చాలి అని అనుకున్నా, ఒకవేళ మీకు ఒక వ్యక్తి నచ్చలేదు ఇంకొక వ్యక్తికి మీరు ఓటేయాలనుకుంటే, సపోజ్ మీరు వేరే వ్యక్తికి ఒకటో నంబర్ ఓటేసిండ్రు, మీ తర్వాత ఈయన సెకండ్ ప్రాధాన్యత ఓటు, ఖచ్చితంగా ఈ ఓటుకి రెండో నంబర్ వేయాలి. మూడో ప్రాధాన్యత ఓటు కింది నంబర్కి మూడో ప్రాధాన్యత ఓటు, ఇట్లా మీరు ఒకటో ప్రాధాన్యత రెండు మూడు నాలుగు అట్లా మీరు ప్రాధాన్యత ఓట్లు కూడా వేయచ్చు. దాదాపు మీరు ఒక ఓటు వేయడానికి ప్రయత్నించండి. ఒకవేళ మీకు ఆ అభ్యర్థి కింద అభ్యర్థితో పాటు ఆయన కూడా నచ్చి ఉంటే రెండవ ప్రాధాన్యత ఓటు మాత్రం వేయండి.
వెయ్యి ఓట్లు ఉంటే ఐదు వందల ఒక ఓటు వచ్చిన వ్యక్తి విజేతగా ప్రకటిస్తారు. ఒకవేళ ఐదు వందలకు లోపల వస్తే ఈ కింద ఉన్న వాళ్ళని ఏం చేస్తారంటే వాళ్ళకు వచ్చిన ఓట్లని సెకండ్ ప్రాధాన్యత ఓట్లని కూడా కలుపుతారు. కాబట్టి దయచేసి బీజేపీకి ఓటు వేసిన వాళ్ళు సెకండ్ ప్రాధాన్యత ఓటు వేయకుండి అట్లనే వచ్చేయచ్చు. లేదు, మీరు ఒకవేళ కాంగ్రెస్ అభ్యర్థికి ఓటు వేసి ఒకటో ప్రాధాన్యత ఓటు కాంగ్రెస్ అభ్యర్థికి వేస్తే ఖచ్చితంగా దయచేసి కొందరు ఉంటారు, మాకు పార్టీ ఖచ్చితంగా మేము కాంగ్రెస్ ఓటేయాల్సిందే, మాకు ధర్మం అంటే చాలా ఇష్టం, మాకు బీజేపీ గెలిపించడం కూడా ఇష్టం, కానీ మేము పార్టీని కాదని మేము పోలేము అని అనుకున్న వాళ్ళు దయచేసి రెండో ప్రాధాన్యత ఓటు బీజేపీకి వేయగలరని కోరుతున్నాం. దయచేసి జాగ్రత్తగా వినండి. ఒకటో ప్రాధాన్యత మీరు ఖచ్చితంగా మీ పార్టీకి నమ్మకంగా ఉండి మేము కాంగ్రెస్కి వేస్తున్నాం అని అనుకునే వాళ్ళు రెండవ ప్రాధాన్యత ఓటు దయచేసి బీజేపీకి వేస్తారని చెప్పేసి కోరుకుంటున్నాం. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్.